Praise the lord. సమస్త మహిమ ఘనత దేవునికే చెందునుగాక. పరిపూర్ణత కొరకై ముందుకు సాగుదాం. మహిమా వస్త్రాన్ని, శక్తి వస్త్రాన్ని ధరించుకొని పరిపూర్ణ సంఘం కొరకై యేసు త్వరగా రానున్నాడు. చెట్టుపైన ప్రతి ఫలము, ప్రతి వరము పూర్తిగా పరిపక్వత చెంది తీయని ఫలాల కోసం కొమ్మలకు వేలాడుతున్న పరిపూర్ణ వృక్షం కోసం యేసు వస్తున్నాడు. నిద్ర నుండి మేల్కొని పరిపూర్ణత వైపు పయనిద్దాం. శీతాకాలం ముగిసి దాటిపోయింది. తొలకరి వానల వసంత ఋతువు గడిచిపోయింది. ఇప్పుడు వేసవి జరుగుతూ ఉన్నది. కడవరి వర్షం ఎంతో కాలంగా కురుస్తూ ఉన్నది. కోతకాలం సమీపించింది. యజమాని పరిపక్వమైన పండిన ఫలాల కొరకై వెతుకుతున్నాడు. రక్షణ వేర్ల కోసం, కాండం కోసం దేవుని స్తుతించుడి. పరిశుద్ధత, సమర్పణ అనే బలమైన దృఢమైన రెమ్మల కొరకై, కొమ్మల కొరకై దేవుణ్ణి స్తుతించుడి. పచ్చని ఆకుల పరిశుద్ధాత్మ కొరకై మీరు దేవుని స్తుతించుడి. అయితే యజమాని తన రాకడకు ముందుగా ఈ ఆఖరి దినాల్లో తన వృక్ష ఫలాన్ని ఆశిస్తున్నాడు. అపరిపక్వమైన వచ్చి పిందెలు ఆయనకు అవసరం లేదు. పరిపక్వమైన పరిపూర్ణమైన ఫలాలు కావాలి. ఆయన ఇప్పుడు మెల్లని స్వరంతో ఇలా చెప్తున్నాడు, తినివేయబడిన సంవత్సరముల పంటనంతటిని మీకు మరలా ఇత్తును అని. ప్రియమైన సహోదరులారా, మీరు స్వాధీనం చేసుకునేందుకై భూమి మీ ముందు ఉన్నది. సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహాల ద్వారా మన జీవితంలో ప్రేమ ఫలాలను ఫలింవనిద్దాం. పెంతెకోస్తు అనుభవాన్ని తిరిగి పొందుదాం. దేవుని వాక్యంలో నివేదించిన పెంతెకోస్తు శక్తిని, మహిమను సంపూర్ణంగా పొందుదాం. నిష్కలంకమైన ఆయన వధువునద్దకు, ఆయన కొరకు వేచి ఉన్న పరిపూర్ణ సంఘం వద్దకు యేసు త్వరలో, అతి త్వరలో వస్తున్నాడు. మచ్చలేని పరిపక్వ ఫలాలను కలిగి ఉన్న తన వృక్షానికై ఆయన వస్తున్నాడు. ఆయన త్వరలో మనల్ని లేవనెత్తి పరలోకపు వనంలో నాటుతాడు. అక్కడ మన ఆకులు వాడిపోవు, ఫలాలు కుళ్ళిపోవు. ఇప్పుడు బాణం దాదాపు ఉపరితలాన్ని చేరుకుంది. యేసు పరలోక నక్షత్రపు నేలను ఛేదించుకొని తన వధువు కొరకు దిగివచ్చే సమయం ఆసన్నమైంది. కాలాన్ని సూచించే గొప్ప గడియారంలో నిర్ణయించబడిన ఘడియ సమీపించింది. మన జీవితాల్లో మనం చేసే సిద్ధపాటు ప్రయత్నాలకు ఏది అడ్డుపడకుండా చూసుకుందాం. ఆత్మను నిరోధించలేరని జ్ఞాపకం ఉంచుకోండి. ఇంతకు మునుపు దేవుడు ఉపయోగించుకున్న ప్రజలు ఇప్పుడు సాంప్రదాయాలను, ప్రేమరాహిత్యాన్ని, ఆచారాలను, తమ చుట్టూ గోడలను నిర్మించుకోవడం, క్రీస్తు శరీరంలోని ఇతర సభ్యుల్ని గుర్తించకపోవడం లాంటి ఉచ్చులో పడ్డారు. మనం కూడా అవి ఉచ్చులో పడకుండా జాగ్రత్త పడదాము. మనందరము ఒక్క శరీరంలోకి ఒక్క ఆత్మయందే బాప్తిస్మం పొందితిమి అని మనకు మొదటి కొరింథీయులు 12:13 వచనం చెప్తుంది. మనం అడ్డుగోడలను లేపి ఈ సాంప్రదాయపు ఉచ్చులో పడితే దేవుడు మన గోడల మీదుగా దాటిపోయి ఇంతకు పూర్వం చేసినట్టుగా వేరొక జనాంగాన్ని ఏర్పాటు చేసుకుంటాడనడంలో ఎటువంటి సందేహం లేదు. కనుక పరిపూర్ణత వైపు సాగిపోదాము. దేవుని ఉన్నత స్థానాన్ని చేరుకోవడానికి ముందే నిరాశపడి నిలిచిపోకండి. మీ కిరీటాన్ని మీ శిరస్సు నుండి తొలగిస్తే మరొకరు ఆ కిరీటాన్ని ధరిస్తారు. అప్పుడు సంఖ్య పూర్తి అవుతుంది. కనుక ప్రభువు యొక్క ప్రమాణాలను అందుకోవడానికి తుది వరకు ప్రయాసపడిన వారమై ఉందాం.
మీరు దేవుని సందేహిస్తున్నట్లయితే ఇక మీదట సందేహించకండి. తినివేయబడిన సంవత్సరాల పంటను తిరిగి ఇవ్వడానికి ఆయన మన కొరకు సిద్ధంగా ఉన్నాడు. మహిమాన్వితమైన ఆ పరిపూర్ణ వృక్ష సాహచర్యంలో సిద్ధపాటుతో ఆయన కొరకు కనిపెట్టే వారిగా మిమ్మల్ని నిలుపగల సమర్థుడు మన ప్రభువు. సమస్త మహిమ ఘనత దేవునికే చెందునుగాక. ఆమేన్.